అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం జీడిపప్పు పట్టి రెడీ చేసుకుందాం. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా రెడీ చేసుకున్నారంటే మీకు ఇంత కరెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత సులువుగా బయటకు వచ్చేస్తుందో పళ్ళు నుంచి అంటుకోకుండానే. ఈ పండక్కి తప్పకుండా ఈ జీడిపప్పు పట్టి నేను చెప్పిన కొలతలతో రెడీ చేసుకోండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. కొత్త అల్లుళ్ళు వస్తారు కదండి, వాళ్ళకి కంపల్సరిగా ఇలాంటి జీడిపప్పు పట్టీలు అవి చేసి పెట్టండి. మా మనవడు చూడండి నన్ను ఎంత కంగారు పెట్టేస్తున్నాడో, పెట్టవా అమ్మ పెట్టవా అని. షాపుల్లో కొనకుండా మన ఇంట్లో మనమే స్వయంగా చేసి పెడితే ఆ ఆనందమే వేరండి. మా అమ్మాయి వచ్చిందండి, వచ్చి ఈరోజు వెళ్ళిపోతుంది. వెళ్ళి ముందే 2 గంటల ముందు జీడిపప్పు పట్టి కావాలని అడిగింది. వెంటనే గబగబా రెడీ చేద్దామని రెడీ చేశానండి. ఇంకా ఇది పూర్తిగా ఆరలేదు, ఆరకపోయినా మీకు చూపించేస్తున్నాను. మళ్ళీ అది పట్టుకెళ్ళిపోద్ది కదండి, కారు కూడా వచ్చింది. అమ్మా నాకు పెట్టు అంటున్నాడు చూడండి మా మనవడు, ఆరకుండానే తినేస్తున్నాడు వాడు. చేసిన తర్వాత ఎంత తిన్నా పర్వాలేదు కదండి, ఇప్పుడు మీకు చూపించేసిన తర్వాత ఆడి ఇష్టం ఎంత తింటాడో. ఈ జీడిపప్పు పట్టి కట్ చేస్తాం, మీకు చూపించేసిన తర్వాత అది వెంటనే వెళ్ళిపోద్దండి. వాళ్ళు ఊరు వెళ్ళేసరికి బాగా ఆరుతుంది. పొద్దుట అడిగింది కదా అని వెంటనే రెడీ చేశాను. ముందుగా రెడీ చేసుకుంటే కరెక్ట్గా ఆరిన మనకి పొద్దుటే అంది. దీన్నే పల్లీ చిక్కీ అంటారు. ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు మన ఏదైనా అడిగింది అనుకోండి, అది మనం ఇవ్వకపోతే అది ఇచ్చే వరకు మనకు మనసంతా చాలా బాధగా ఉంటుంది. ఎప్పుడో పట్టుకెళ్ళి ఇచ్చే కన్నా ఇంక వెంటనే రెడీ చేసేద్దాం కదా అని రెడీ చేయటం మొదలుపెట్టాను. రెడీ అయిపోయిందండి, ఆరలేదు. ఇది ఎలా రెడీ చేస్తానో మీరు చూసి నేర్చుకోండి. ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నానండి. ఈ కప్పు జీడిపప్పు పావు కేజీ ఉంటుంది. ఈ పప్పును చూసే మా అమ్మాయి జీడిపప్పు పట్టి చేయమని అడిగిందండి, అందుకే ఈ పప్పుతో రెడీ చేస్తున్నాను. చూడండి, ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుని ఈ ప్లేట్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ ప్లేట్లోనే మనం జీడిపప్పు చిక్కీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. మూకుడు వేడెక్కిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్గా వేసేస్తానండి, అందుకే గడ్డలా ఉంటుంది. డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి, డైరెక్ట్గా ఇందులో వేసేస్తే మనకి ఎంత కావాలో అంతా తీసుకుని కరిగించుకోవాలి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసి వేయించుకోవాలి. నూనె వేసి వేయిస్తే అంత రుచి రాదండి, మనం నెయ్యి వేసే వేయించుకోవాలి. మన ఇంట్లో రెడీగా నెయ్యి ఉన్నప్పుడు జీడిపప్పుని కొనుక్కుని ఈ జీడిపప్పు చక్కీని రెడీ చేసుకోవాలి. చూడండి, మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. వేయించకపోతే పచ్చి వాసన వస్తుందండి, వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. షాపుల్లో కొనుక్కు తింటాం కదండి, అచ్చు అలాగే ఉంటుంది. ఇంకా రుచి పెరుగుతుంది తప్ప తగ్గదు.
మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి కలర్ మారే వరకునే. చూడండి, లైట్గా కలర్ మారింది కదా. ఇలా మారినప్పుడు ఈ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేగనివ్వకూడదు, ఎక్కువ వేగిందంటే రుచి మారిపోద్ది.
చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో.
మనం ఇలాగే వేయించుకోవాలి. ఈసారి ఆ మూకుట్లోని నెయ్యిని పక్కన పెట్టేసుకుని అదే మూకుట్లో మనం కప్పుతో జీడిపప్పు వేసుకున్నాం కదా, అరకప్పు బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే ముప్పావు కప్పు బెల్లం వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని ఉడికించుకోవాలండి పాకం వచ్చే వరకునే.
కప్పు జీడిపప్పుకి అరకప్పు బెల్లం సరిపోద్ది.
తక్కువ నీళ్ళు వేసి మనం ఉడికించామంటే రుచి రాదు. మనం కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకునే ఈ పాకాన్ని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం కరిగి పాకంగా రెడీ అయింది కదా. చూడండి, మీకు వెంట వెంటనే చూపిస్తాను.
బెల్లం ఎలా ఉడుకుతుందో చూసారా? బెల్లం ఇలాగే ఉడకాలి మనకి జీడిపప్పు పట్టీకి.
పట్టు వచ్చే వరకు నిదానంగా ఇలాగే ఉడికించుకోవాలి. మంట ఎక్కువ పెట్టొద్దు, మనం తక్కువ చేసుకుంటున్నాం కదండి. మంట ఎక్కువ పెట్టామంటే కలర్ కూడా మారిపోద్ది.
బెల్లం ఇలా ఉడికేటప్పుడే ఇందులో ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. మంచి వాసనతో ఉంటుందండి మనకి. ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మనం జీడిపప్పు వేయించక మిగిలింది కదండి నెయ్యి, ఆ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడు ఎల్లో కలర్ వేసుకుంటున్నాను, ఫుడ్ కలరు. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి, షాప్లో కొన్నట్టే ఉంటుంది మనకి ఈ జీడిపప్పు చిక్కి.
ఇప్పుడు పట్టు వచ్చిందో లేదో మీకు చూపిస్తాను. ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకుని కొంచెం బెల్లం పాకం వేసుకోవాలి. ఇలా ఏలుతోటి ఆ పాకాన్ని దగ్గరికి తీసుకుంటే దగ్గరికి వచ్చి ఉండలా రావాలండి లేత ఉండపాకం. మన చేతితో పట్టుకుంటే మన చేతికి దొరకాలి ఆ పట్టు. దొరకలేదు కదండి, ఇంకా రానట్టే లెక్క. మళ్ళీ ఒక 2 నిమిషాలు మంటను సిమ్లో పెట్టుకుని మళ్ళీ ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ వేసుకుంటున్నామండి. పట్టు కరెక్ట్గా చూడండి, ఎక్కువైతే అసలు ఆరదో పాకం. మనం కరెక్ట్గా లేత ఉండపాకమే తీయాలి. చూసారా, కొంచెం చల్లారిన తర్వాత చేతితో పట్టుకుంటే చేతికి దొరికింది కదండి. ఇదేనండి లేత ఉండపాకం. చూడండి, జల్లీలా ఉంది కదా, దీన్ని అస్సలు ముదరకూడదు. ఇంకా ఇదే లేత ఉండపాకమే రావాలి మనకి ఈ పట్టీకి. మళ్ళీ నీటిలో వేసి చూసామంటే అసలు పాకకుండా కరెక్ట్గా ఎక్కడ వేసామో అక్కడే ఉండిపోవాలి. అలా వస్తేనే మనకి బెల్లం పాకం రెడీ అయినట్టు పట్టు. లేత ఉండపాకం అండి.
ఈ పట్టు వచ్చిన వెంటనే మంటను సిమ్లో పెట్టుకుని జీడిపప్పు వేసుకోవాలి.
ఒక్క 2 నిమిషాలు జీడిపప్పుని కలుపుకోవాలి. మనం 2-3 సార్లు ఇలా ఆ వేడి మీద కలిపామంటే ఆరిపోద్దండి వెంటనే. చూసారా, పట్టు రెడీ అయింది.
ఇలా కలుపుతూ ఉంటేనే ఆరిపోతుందండి వెంటనే. చూసారా ఎంత దగ్గర పడిపోయిందో పాకం. ఇలా కలుపుతూ ఉంటేనే మనం వెంటనే మనకి పాకం దగ్గర పడిపోతుంది. ఇలా మనం కలిపేటప్పుడు వేయించుకున్నాం కదండి జీడిపప్పుని, చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంటుంది ఒక్కో పప్పు, అయినా పర్వాలేదు. ఇలా దగ్గర పడిన పాకాన్ని మనం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ప్లేటు, ఆ ప్లేట్లో వేసేసుకోవాలి ఈ పాకాన్ని అంతా. కలర్ ఎంత అలా మారిపోయింది అప్పుడే వెంటనే మనం ఈ ప్లేట్లో వేసేసుకుని మనకి ఎంత దలసరి కావాలో ప్లేట్ అంతా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత ఒక అరగంట సేపు బాగా ఆరనివ్వాలండి. టైం అయితే అరగంట అయింది. జీడిపప్పు చెక్కి ఆరిందో లేదో చూద్దామండి. ఒక అట్ల పుల్ల తీసుకుని లూజ్ చేసామంటే చుట్టూరుని పళ్ళు నుంచి సులువుగా ఊడొచ్చేస్తుంది బయటికి, ఎక్కడ అంటుకోదండి. నెయ్యి రాసుకున్నాం కదా. చూసారా ఎంత బాగా వచ్చిందో కరెక్ట్గానే. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, అచ్చి షాప్లో కొన్నట్టే ఉంటుంది. చూసారా ఆరిన తర్వాత విడివిడిగా ఎలా రెడీ అయిపోయిందో. తప్పకుండా ఈ పండగకి మీరు రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దీన్నేండి చక్కీ అంటారో, పట్టి అంటారో, అచ్చు అంటారో, దీనికి ఒక్కో ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.